9 రోజుల పాటు శ్రీ విఘ్నేశ్వరుని విశిష్ట పూజలు అందించడం మరియు స్వామివారికి వివిధ రకాల ద్రవ్యాలతో వివిధ రకాల పూజలను వేద బ్రాహ్మణుల సమక్షంలో నిర్వహించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని, స్వామివారి పూజలు ఎన్నో లాభాలు కల్పిస్తాయని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి కరీంనగర్లోని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో ఏర్పాటు చేసినటువంటి వివిధ గణపతి మండపాల్లో నిర్వహించినటువంటి నిమజ్జన మహోత్సవ పూజా కార్యక్రమానికి ప్రధానకర్తగా హాజరై వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ గణనాథుని నెలకొల్పడం ద్వారా మన జీవితంలో ఎదురైనటువంటి సమస్యలతో పాటు విజయానికి అడ్డుగా ఉన్నటువంటి అడ్డంకులను చాలా సులభంగా తొలగించవచ్చని వారు చెప్పారు. గణనాథుని 9 రోజుల పాటు వివిధ రకాల పూజలతో స్వామివారిని చాలా వైభవంగా పూజించడం జరిగిందని గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ గణపతి వలె తల్లిదండ్రుల పట్ల విధేయతతో ఉండాలని, గురువుల పట్ల మర్యాదగా వ్యవహరించాలని, ఈ రెండు పనులు చేసిన వారికి విజయం తప్పక వరిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని వారి సందర్భంగా గుర్తు చేశారు. విద్యార్థులు ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాలను విధిగా నిలబెట్టుకోవాలని, వారు ఉన్నతమైన శిఖరాలను అధిరోహించి సమాజానికి గొప్ప సూచికగా ఉండాలని వారు ఆకాంక్షించారు.